ఉయ్యాల ఫంక్షన్ అంటే అప్పుడే పుట్టిన బాబుకో లేక పాపకు ఘనంగా చేస్తుంటాం. కానీ మహబూబ్ నగర్లోని ఓ జంతు ప్రేమికుడు తన ఇంట్లో పెంచుకున్న కుక్కకు పుట్టిన పిల్లలకు ఉయ్యాల ఫంక్షన్ జరిపించాడు. ఏదో జరిపించాం కదా అనేలా కాదు, మన ఇంటి పిల్లలకు చేసే విధంగా ఘనంగా జరిపించాడు. చుట్టాలు స్నేహితులకు అందరినీ పిలిచి విందు భోజనాలు పెట్టించి మరీ పంపించాడు. ఆ వింత ఉయ్యాల ఫంక్షన్ ఎలా జరిపించాడో మనం ఒక లుక్కేద్దాం.
నా పేరు మంతటి యశోద, మా ఆయన పేరు మంతటి యాదయ్య. మా కుటుంబం చాలా పెద్దగా ఉంటుందండి. ఒక మర్రి చెట్టు లాంటిది మా పెద్ద కుటుంబం. అందులో మేము చిన్న ఊడలు లాంటి వాళ్ళం. మా ఆయన నేను. మాకు ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అల్లుండ్లు. అల్లుండ్లు మాకు కొడుకులు లేని లోటు తీరుస్తున్నారండి. చాలా సంతోషంగా ఉంది. మేము లక్కీ పాపని పెంచుకున్నాము. ఆ పాపకి 5 పాపలు వచ్చారు. అంతే సంతోషంగా ఉందండి. కుక్కలతో అంటే మంచిగా ఉందండి, ఆనందంగా. లక్కీ రామ్మ అంటే దగ్గరికి వస్తుంది, లక్కీ ఇది తిను అది తిను అంటే తింటుంది, లక్కీ ఇటురా అంటే వస్తుంది, బయట వెళ్ళి లాట్రిన్ చేయపో అంటే చేస్తుంది, టాయిలెట్కి వెళ్ళ అంటే వెళ్తుందండి.
అంతకుముందు పొద్దు లేకుండే.
అంతకుముందు మాకు కొంచెం సమయం, నేను ఇలాగో టీవీ చూస్తుంటే ఈ లక్కీ పాప వచ్చినప్పటి నుంచి టీవీ ఏం చూడడం లేదు, అవి ఎంబడే ఎక్కువ అయింది.
Prime9 TV వాళ్లకు నమస్కారాలండి. నా పేరు మంతటి యాదయ్య. నేను పురపాలక సంఘమునందు 35 సంవత్సరాలు సర్వీస్ చేసి 2 సంవత్సరాల క్రితం రిటైర్ అయ్యాను. ప్రస్తుతానికి ఖాళీ ఉండకుండా గూగీ హాలిడేస్ అని చెప్పి national international packages office open చేసుకున్నాను న్యూ టౌన్లో మహబూబ్ నగర్ నందు. నాకు ముగ్గురు డాటర్స్, నలుగురు మన్మళ్ళు, ఇద్దరు మనవరాళ్ళు, ముగ్గురు ఆడపిల్లలే ఉన్నారు మాకు. వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఎవరింటి దగ్గర వాళ్ళు ఉన్నారు. మేమిద్దరమే ఇంట్లో అలోన్గా ఉంటాము కాబట్టి ఒక కుక్క పిల్లని పెంచుకోవాలనిపించింది. స్వతహాగా నేను జంతు ప్రేమికుడిని. ఆలోచన వచ్చిందే తడవు హైదరాబాద్కు వెళ్ళి ఒక సిడ్జు ఫీమేల్ పప్పీని పర్చేజ్ చేసుకొని వచ్చాను. ఇంచుమించు 19 నెలలు అవుతుంది తెచ్చుకున్నాను. దాన్ని మంచిగా పెంచుకున్నాం ఇద్దరం కలిసి. కాకపోతే ఫీమేల్ పప్పీ కాబట్టి క్రాసింగ్ చేయించి పిల్లల్ని తీయించి వాటితో సరదాగా గడపాలనుకున్నాను. ఆలోచన వచ్చిందే తడవు క్రాసింగ్ చేయించాను. చేయించి 2 మంత్స్లో అది పప్పీస్ని ఇచ్చింది. 4 మగ పప్పీలని ఒక ఆడ పప్పీని ఇచ్చింది. వాటితో పాటు తల్లి పాప కూడా చాలా ఆరోగ్యంగా ఉంది. అది మా అదృష్టం. సో వాటిని సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ వాటికి సపర్యలు చేస్తూ వాటికి ఫీడింగ్ ఇస్తూ ఎన్నో రకాలుగా మేము వాటికి సేవలను అందించడం జరిగింది.
రైట్, ఇక మహబూబ్ నగర్ మున్సిపాలిటీతో ఇక ఉద్యోగం చేస్తూ యాదయ్య రిటైర్మెంట్ అయ్యాడు. తన ముగ్గురు కూతుళ్ల పెళ్లిళ్ళు జరిపించేశాడు. అయితే రిటైర్డ్ అయ్యాక ఇంట్లో ఒంటరిగా ఉండాల్సిన పరిస్థితులు ఉండడంతో కాలక్షేపం కోసం ఓ కుక్కను పెంచుకున్నాడు. అలా పెంచుకున్న కుక్క గర్భం దాల్చిన విషయం తెలుసుకొని నెల క్రితం ఇక శ్రీమంతం కూడా ఘనంగా నిర్వహించారు. ఆ తర్వాత ఆ కుక్క పిల్లలకు జన్మనిచ్చింది. దీంతో ఆ కుక్క పిల్లలకు తొట్టెల ఫంక్షన్ చేశాడు. డోలారోహణం, నామకరణం ఫంక్షన్లోనే పేరు కూడా పెట్టేశాడు. ఇక మన ఇంట్లో చిన్నారులకు ఎలా అయితే చేస్తామో ఆ విధంగానే తన కుక్క పిల్లలకు కూడా ఘనంగా తొట్ల కార్యక్రమాన్ని జరిపించాడు. తన ఇంటి వాళ్ళనే కాకుండా చుట్టుపక్కల స్నేహితులను కూడా ఆహ్వానించి ఓ పెద్ద వేడుకలా ఈ తొట్టెల పండుగను నిర్వహించాడు. కార్యక్రమానికి వచ్చినటువంటి అతిథులకు అందరికీ కూడా విందు భోజనాలు సైతం పెట్టించాడు.